హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? జొన్న రొట్టెలు ఈ విధంగా చేస్తే చాలా బాగా వస్తాయండి, చాలా బాగుంటాయి. ఏ విధంగా చేయాలో చూద్దాము. రెండు కేజీలు జొన్నలు తెప్పించానండి షాప్లో. అవి శుభ్రంగా ఈ విధంగా కడగాలి. చూడండి మట్టి ఎలా వస్తుందో. మట్టి దుమ్ము ఏమన్నా ఉంటే శుభ్రంగా కడిగి గాలిచ్చాలండి. రాళ్ళు వస్తాయి, రాళ్ళుగానే ఏమన్నా సిగ్గానే ఏమన్నా ఉంటే అవి శుభ్రంగా వస్తాయి గాలిస్తే. అవన్నీ శుభ్రంగా కడిగాక బాగా ఎండలో ఎండపెట్టాలి ఒక క్లాత్ మీద పలుచగా. బాగా వెండాక రెండు మూడు ఇత్తులు నవిలి చూడాలండి. కరకర అనేటప్పుడు పిండి పట్టించాలి. పిండి పట్టించి ఒక డబ్బాకు పోసుకుంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు జొన్న రొట్టెలు చేసుకోవచ్చు. చాలా బాగా వస్తాయి ఇప్పుడు ఈ పిండితోటి చేస్తే. అదే షాప్లో కొనుక్కొని తెచ్చామనుకోండి పిండి, అందులో ఏదో ఒకటి కల్తీ వస్తుంది, కొంచెం తేడాగా వస్తాయి గట్టిగా. ఈ విధంగా ఈ విధంగా గాలించాలి. ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు వాళ్ళకి ఎవరికి గాలించడం ఏంటనేది తెలియదండి, అన్నీ రెడీమేడ్ కొనుక్కురావటమే కదా. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఒక క్లాత్ మీద ఎండపెట్టాలి పల్చగా. ఒక రోజుకే ఎండవండి, రెండు రోజులు ఎండబెడితే బాగా ఎండుతాయి. ఎండాక మిల్లు పట్టిస్తే ఈ విధంగా పిండి వస్తుంది. చూడండి మెత్తగా వచ్చింది. ఆడిచ్చేటప్పుడే చెప్పాలి, దగ్గరుండి ఆడిచ్చాలి, లేకపోతే వాళ్ళు సరిగ్గా పట్టరు. మనం దగ్గరుండి చెప్పి మిల్లు పట్టిస్తే మెత్తగా పడతారు. అదంతా ఒక డబ్బాకు పోయాలి. వేడి తగ్గాక, వేడిగా ఉంటుందండి మిల్లు పట్టించి అప్పటికప్పుడు తీసుకొచ్చిన పిండి. ఆ పిండి వేడి తగ్గాక ఒక డబ్బాకు పోసి మూత పెట్టి పక్కన పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని రొట్టె చేయాలి, రొట్టె చేద్దాం. నేను కావాల్సినంత రెండు రొట్టెలకు తీసుకున్నానండి. ఆ నీళ్ళు నీళ్ళు వేడి చేయాలి. బాగా నీళ్ళు వేడి చేసి కలపాలండి. ఉప్పు అనేది ఏమీ వేయకూడదు, ఆయిల్ కానీ ఉప్పు కానీ ఏమీ వేయకూడదు. వేడి నీళ్ళు పోసే కలపాలి, బాగా వస్తుంది. కొంచెం కొంచెం పోసుకుంటూ కలపాలి, చపాతీ ముద్దలాగా కలపాలి.
మనం కలిపేదాన్ని బట్టి కూడా రొట్టె వచ్చేది ఉంటుందండి. మంచిగా కలిపితే మంచిగా వస్తుంది, బాగా కలపకపోతే మంచిగా రాదు. బాగా కలిపితే చక్కగా పొంగుతుంది కూడా. కొంచెం వేడిగానే ఉంటుంది, జాగ్రత్తగా కలపాలి. మరీ వేడివేడి నీళ్ళల్లో చేయిపెట్టి కలపకూడదండి. ఈ విధంగా కలపాలి. బాగా బాగా మెత్తగా అవుతుంది. అలా కలిపితే బాగా జిగురు వచ్చినట్లయి మెత్తగా అవుతుంది, రొట్టె బాగా వస్తుంది. పిండి చల్లి చేయాలండి. ఆయిల్ ఏమి యూజ్ చేయం, ఒట్టి వేడి మీద కాలవటమే పెనం మీద. చి పిండి మొత్తం ప్లేట్ అంతటా చల్లాలండి, లేకపోతే అతుక్కుపోతుంది. ఈ విధంగా బాగా పలుచగా చేయాలి. మీకు చేత్తో వస్తే చేత్తో తీసివేయండి, ఇరిగిద్దండి. పెద్దగా ఉంది కదా, నేను ప్లేట్ తోటే వేస్తున్నాను. ఈ విధంగా నీళ్లు చల్లాలండి. కొంచెం నీళ్లు అటు అటుపక్క ఇటుపక్క రెండు వైపులు నీళ్లు ఈ విధంగా చల్లితే పైన పిండి కూడా కలిసిపోతుంది. వేడి అనేది తగ్గు తగ్గి కొంచెం మాడకుండా ఉంటుంది, బాగా కాలుతుంది. నిదానంగా బాగా హై ఫ్లేమ్ పెట్టి మాడవకుండా నిదానంగా ఫ్రై చేయాలి. చూడండి, చక్కగా పొంగింది కదా. ఈ విధంగా చేస్తే ఈజీగా వస్తాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.